Hi friends, welcome back to my channel. మీకు డబ్బులు ఏమన్నా అవసరం ఉంటే నన్ను అడగచ్చు కదా అని శోభ అంటుంటే, ఏవండి నాకు చాలా అవసరం ఉంది, ఒక నాలుగు లక్షలు ఏమన్నా ఇస్తారు అని కామాక్షి అంటుంటే, మీరు నాకేమవుతారని ఇస్తారు అని చెప్పి శోభ అంటుంది. ఆహా, ఊరికే ఇస్తాను అంటే మీ ఇంటి పెరట్లో రూపాయలు కాసే చెట్లు ఏమైనా ఉందేమో అని అడిగాను అని కామాక్షి అంటుంది. వీళ్ళకి లేక గాజులు అమ్ముకుంటున్నారని ఇస్తాను అంటున్నాను. నేను గాజులు అమ్ముకోవడం ఏంటండి, తీసి పారేస్తేను. ఏంటి తీసి పారేశారా? మీకు పెరట్లో బంగారం కాసే చెట్లు ఏమన్నా ఉన్నాయా అని శోభ అడుగుతుంటే, మీరు ఇలా గుచ్చి గుచ్చి అడిగితే ఎలా అండి, ఏం చెప్పాలో ఆలోచించుకొని ఇవ్వండి. ఏంటి కామాక్షి ఆలోచించి చెప్పాలా అంటే ఎక్కడ పెట్టిందో ఆలోచించి చెప్పాలన్నమాట అని చెప్పేసి కామాక్షి అంటుంది. వదినా చెప్పొదినా, నువ్వు స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు కింద పెట్టే అలవాటు ఉంది కదా నీకు, అలా తీసి పెట్టావా అని కామాక్షి అంటుంది. ఆ అవును అవును, నువ్వు సరిగ్గా గుర్తు చేసావు కామాక్షి. అవును, స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు కింద పెట్టేశాను, నువ్వు వచ్చి లేట్ అవుతుందని హడావిడి పెట్టేస్తుంటే ఆ తొందరలో మర్చిపోయి వచ్చేశాను. ఓహో, మీకు మతిమరుపు కూడా ఉందా? ఆహా, అంటే ఏదో కొంచెం ఉందండి అంతే అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అవునులేండి, వయసు అయిపోతుంది కదా. ఆ నాకా వయసు అయిపోయినట్టు కనిపిస్తున్నానా? వయసు అయిపోతేనే కదా మతిమరుపు మొదలయ్యేది, మెల్లగా పళ్ళు కూడా ఊడడం మొదలవుతాయి. అయ్యయ్యో, మీరు నన్ను బలవంతంగా వృద్ధాప్యంలోకి నెట్టేస్తున్నారండి. మీకు ముగ్గురు కోడళ్ళు వచ్చారండి, కానీ నాకు ఒక్క కూతురే. మీ ఇంట్లో ఆఖరి కోడలు నా కూతురే అంటే నేను మీకన్నే చిన్నదాన్నే కదా అర్థం. శృతి తర్వాత ఇంకో ఇద్దరి కన్నేంత చిన్న ఆవిడ పాపం అని కామాక్షి అంటుంది. వదిన గారు, మీరు గుడికి వచ్చారు, ప్రశాంతంగా ప్రదక్షిణాలు చేసిరండి. ఆవిడ గారికి మతిమరుపు వచ్చినట్టుంది వదిన, పాపం గుడికొచ్చిన సంగతే మర్చిపోయి సోది మాట్లాడుతూ నిలబడ్డారు అని కామాక్షి అంటుంది. సర్లేండి, గాజులు దిండు కిందే పెట్టారో తాకట్టే పెట్టారో నాకెందుకు, కనీసం గిల్టువైనా వేసుకోండి, లేదంటే మీ ఇంటికి మా కూతుర్నిచ్చామని తెలిస్తే మా పరువు పోతుంది. వీలు చూసుకుని మీ ఇంటికి వస్తాను. ఆ సరేనండి అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శోభ. విన్నావా, వీలు చూసుకుని వస్తుందంట, కీలు చూసుకుని వాత పెట్టుకోవడం కాబోలు, ఎన్ని చురకలు వేసిపోయింది. ఈవిడ కూతురు ఇంట్లో చురకలు వేస్తుంది, ఈవిడ ఎక్కడ పడితే అక్కడ వేస్తుంది, ఎన్నెన్ని మాటలు అంది అని ప్రభావతి అంటుంటే, అవును నీకు మతిమరుపంట, పల్లుడే వయసు వచ్చిందంట, నీకంటే ఆవిడే చిన్నదంట, వచ్చిందండి వయ్యారి అని కామాక్షి అంటుంటే, చిచ్చిచి చిచ్చి నా టైం అసలు ఏం బాగాలేదు, ఇంట బయట అన్ని అవమానాలే. అవునవును, నీ రాశి ఫలాల్లో రాజపూజ్యం సున్నా, అవమానాలు అరవై ఆరు.
అసలు ఇదంతా పూల అమ్ముకుల దానివల్ల వచ్చింది. ఆ మీనా నిన్నేమన్నా గాజులు తీసి ఇమ్మందా? నువ్వే తన ముఖం మీద విసిరి కొట్టావు. నువ్వు దాన్ని వెనకేసుకుని రాకు కామాక్షి. ఆ నువ్వు ప్రతిదానికి మీనానే ముందేసుకుని రాకు అని కామాక్షి అంటుంది. అమ్మమ్మ ప్రసాదం తీసుకోండి అని పంతులు ఇస్తుంటే, అమ్మా మీరు పునిస్త్రీయే కదా. అయ్యయ్యో అపచారం, అంత మాట అన్నారేంటి పూజారి గారు? మరి మీ చేతులకి గాజులేవమ్మా? మనం వల్ల పుట్టే వయసులో కూడా ఫ్యాషనా అని పంతులు అడుగుతుంటే కామాక్షి నవ్వుతుంది. ఉండండి ఇప్పుడే వస్తాను అని పంతులు లోపలికి వెళ్తాడు. ఏ ఎందుకు నవ్వుతావు కామాక్షి? ఈ పూజారికి కూడా నేను ముసల్దాన్లా కనిపిస్తున్నానా? ఏమో వదినా, నేను రోజు చూస్తాను కాబట్టి నాకు కనిపించడం లేదేమో. కామాక్షి అంటుంది ఇక ప్రభావతి. ఇక దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర గాజులు తీసుకువచ్చి ఇదిగోనమ్మా అని ప్రభావతికి ఇస్తాడు. కనీసం రోహిణి తెచ్చేసినప్పుడైనా గాజులు వేసుకోవాల్సింది. ఇప్పుడు చూడు అందరూ సలహాలే ఇస్తున్నారు. అసలు అన్నిటికీ కారణం నువ్వే. నేనా? నేనేం చేశానే? నా మట్టుకు నేను గదిలో కూర్చుంటే బయటికి తీసుకొచ్చావు. మాట పట్టింపు కోసం దాని ముఖం మీద గాజులు విసిరి కొట్టాల్సి వచ్చింది. లేదంటే నా గాజులు నాకుండేవి, అందరితో మాట్లాడిపించుకున్నదాన్నే కాదు. ఆ బాగుందమ్మా బాగుంది. ఎన్ని తప్పులు చేసి బంగారాన్ని మింగేసి పైనుంచి అన్నిటికీ కారణం నేనేనంటావా? నీకేమైందో నాని చీకట్లో లేచొచ్చినందుకు, నీ తప్పులన్నీ కడుపులో కిడ్నీ లివరు లంగ్స్ దాచినట్టు దాచుకున్నందుకు నాకు కావాల్సిందే లేదు. నువ్వు వద్దు, నీ మాటలు వద్దు, నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోతుంది కామాక్షి. అయ్యయ్యో చేతిలో రూపాయి లేదు, ఆటోకి ఎలా ఇవ్వాలి? ఇదిగో కామాక్షి ఆగు, నేను వస్తున్నా, ఆగు ఆగు అని ఇక కామాక్షి వెనకాతలో వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక ఇంట్లో సత్యం అయితే చైర్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే మీనా మంచినీళ్ళు తీసుకువస్తుంది సత్యం కోసం. మావయ్య తీసుకోండి మావయ్య అంటే ఇంకా సత్యం వాటర్ తీసుకొని తాగుతాడు. వాకింగ్కి వెళ్ళొచ్చావా నాన్న? లేదురా, పార్క్లో ప్రశాంతంగా కూర్చుని వస్తున్నాను. కొంతమంది తల్లులు పిల్లల్ని ఆడించడానికి తీసుకువచ్చారు. తప్పటడుగు వేసే అడుగు పిల్లల్ని పట్టుకుని నడక నేర్పిస్తున్నారు. పరుగులు తీసే పిల్లల్ని పడిపోకుండా పట్టుకోవడానికి తిప్పలు పడుతున్నారు. వీపు మీద మోస్తూ సంబరపడుతున్నారు. ఎత్తుకుని ఆడిస్తూ మురిసిపోతున్నారు. ప్రపంచమన్న ఆనందమంతా ఆ తల్లి పిల్లల్లోనే చూస్తూ మైమర్చిపోయి ఇల్లే మర్చిపోయి అలాగే అక్కడే చూస్తూ ఉండిపోయానురా నాన్నా అని ఇక బాలు అంటుంటే కళ్ళు తుడుచుకుంటాడు సత్యం. కూర్చోరా. నాకేంటి మర్యాద నాన్న, ఈ ఇంట్లో మీ ఇద్దరికి మాత్రమే మర్యాద కా ఇవ్వాలనిపిస్తుందిరా, కూర్చోండి అని ఇక సత్యం చెప్పేసరికి బాలు వెళ్ళి కూర్చుంటాడు. మీనా మాత్రం నించుని ఉంటుంది. నువ్వు కూర్చో అమ్మా. నేనా? పర్లేదు మావయ్య. పర్లేదమ్మా మీనా, నేనే కూర్చోమంటున్నాను కదా, మీరిచ్చిన మర్యాద కాపాడుకోవాలి కదా మావయ్య. ఏంటో చెప్పు నాన్న, మీ అమ్మ చేసిన తప్పుకు.
నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అని సత్యం క్షమాపణ చెప్తాడు. నాన్న, అయ్యో మావయ్య, ఎంత మాట! ఇంటి యజమానిగా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నాను కదా. ఇక్కడ ఎవరు చేసిన తప్పుకి వాళ్ళే ఒప్పుకోవడం లేదు మావయ్య. మీరు ఇంకొకరు చేసిన తప్పుకి మిమ్మల్ని మమ్మల్ని క్షమాపణ అడగకూడదు మావయ్య. వాళ్ళని అలా తయారు చేసింది నేనేనమ్మా. నాన్న, నువ్వు మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి నాన్న? ఇవాళ పార్క్లో చూశాను కదమ్మా, ఓ తల్లు కొడు కొడుకుని తప్పుటడుగు వేయకుండా నడిపిస్తుంది పదిలంగా. అది పసితనంలోనే కాదు, పాతికేళ్ళు వచ్చినా తప్పటడుగు పడకుండా పెంచడం తెలుసుండాలి. మీ అమ్మ కోడలుగా ఫెయిల్ అయింది, భార్యగా ఫెయిల్ అయింది, తల్లిగానూ ఫెయిల్ అయ్యింది. ఇది నిజంగా అమ్మ తప్పు కూడా కాదు నాన్న. వాడు ఇంకా పసివాడుగానే అమ్మకు కనిపిస్తున్నాడు. బోర్లా పడ్డ ప్రతిసారి అమ్మే చేయిందంది లేవదీస్తుంది. వాడంతటా వాడు లేవడం అలవాటు అయి ఉంటే అలాగే వదిలేస్తుంటే ఇవాళ అలా పరిస్థితి వచ్చేది కాదు కదా నాన్న. నువ్వు లేచి నడుస్తున్నావు కదరా. చిన్నప్పటి నుంచి నీ చేయి పట్టుకోవడం మానేసి అలాగే వదిలేస్తే పడుతూ లేస్తూనే నువ్వు నడక నేర్చుకున్నావు కదా, బ్రతకడం నేర్చుకున్నావు కదా బాలు. మీ అమ్మ సంగతి వదిలేయి. నువ్వు అడిగితే నీకోసం నేను ఏదైనా సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఎక్కడా ఎవరి మీద ఆధారపడకుండా నీ దారి నువ్వు ఎంచుకున్నావు కదరా. నీకు తగ్గట్టే నాకు నా కోడలు దొరికింది. కానీ మీనా విషయంలో కూడా నా వల్ల పొరపాటే జరిగింది. ఒక ఆడపిల్ల బాధ్యత తీర్చి ఆ కుటుంబాన్ని ఆదుకునన్న భ్రమలో ఈ ఇంటి కోడలుగా తీసుకువచ్చేశాను. ఆదుకుంటున్నానో ఆమె బ్రతుకుతున్నా ఆడుకుంటున్నానో నాకు అప్పుడు తెలీదు. ఈ అత్తకు కోడలుగా తీసుకువచ్చి ఒక విధంగా మీనాకు అన్యాయమే చేశాను అని సత్యం బాధపడుతుంటే, మావయ్య అలా అనకండి మావయ్య, నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉండి మీరు నా జీవితాన్ని నిలబెట్టారు. ఏ ఇంట్లో మాత్రం చిన్న చిన్న తగాదాలు రావు. అసలు నేనేం పట్టించుకోను మావయ్య. నా విషయంలో ఆయన విషయంలో ఇప్పుడే కాదు ఎప్పటికీ మీరు తప్పు చేసినట్టుగా బాధపడకూడదు అని మీనా అంటుంది. నిజంగా చెప్తున్నాను నాన్న, నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు. ఎవరో చేసిన మోసానికి మా ముందు నువ్వు తగ్గి మాట్లాడడం నాకు నచ్చలేదు నాన్న. నువ్వెప్పుడూ అంత ఎత్తులో ఉండాలి నాన్న. జరిగిందేదో జరిగిపోయిందిలేండి మావయ్య. అత్తయ్య పెద్ద కొడుకు మీద ప్రేమతో చేశారు తప్ప కావాలని ఏం చేయలేదు కదా. మీరు కాకపోతే ఎవరు క్షమిస్తారు మావయ్య? ఎవరు క్షమించినా నువ్వు క్షమించకూడదమ్మా అని సత్యం అంటాడు. తప్పు చేసింది వాడినని తెలిసి నీ తల్లి మీద నా తల్లి మీద నింద వేసిందే చూడు, అప్పుడే అప్పుడే నాకు దాని వ్యక్తిత్వం మీద అసహ్యం పుట్టింది. నగలెలా పోయాయో తెలుసుకోవాలని చేశాను తప్ప నాన్న, ఈ మధ్య ఇంత దూరం పెరుగుతుందని అనుకోలేదు నాన్న. వదిలేయండి మావయ్య.
మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉంటే మేము చూడలేకపోతున్నాము అని మీనా అంటుంది. అబ్బాబాబాబా, చిచ్చు పెట్టిందే ఇది, మావయ్య దగ్గర మాట పోకూడదని నగ్గనాచిలాగా ఎన్ని నాటకాలు ఆడుతున్నావే అని బయట నుంచి ప్రభావతి మనసులో అనుకుంటుంది. ఇంకా దాంతో మాట్లాడతానని అనుకుంటున్నారా మీరు? నా ఇన్నేళ్ల కాపురంలో అది చేసిన ఎన్నో తప్పులు క్షమిస్తూ వచ్చాను. కానీ ఈసారి హద్దులు మీరింది. వాడు చెవటతనాన్ని వెనకేసుకు రావడానికి ఏ తప్పు చెయ్యని మిమ్మల్ని దోషిని దొంగల్ని చేయాలని చూసింది. అలాంటి దాన్ని క్షమిస్తే నేరాలకు ఊపిరిపోసి బ్రతికించినట్టేరా. ఈయన ఆ పూలమ్ముకున్న దాని ముందు ఇంకెంత పరిస్థితుల్లో ఏంటో నాది అని చెప్పేసి అనుకుంటుంది మనసులో బయట ప్రభావతి. అప్పుడే ఇక లోపలికి వెళ్తుంది ప్రభావతి అని చెప్పేసి అంటుంటుంది. గుడికి వెళ్ళారా అత్తయ్య? ఈసారి ఎన్ని నిమ్మకాయలు తెచ్చిందో అని బాలు అంటాడు. శతకోపం పెట్టించుకుని వస్తున్నాను, అది నీ పెద్ద కొడుకు పుట్టినప్పుడే పెట్టాడు కదా నీకు అని బాలు అంటాడు. మీకేమన్నా కావాలా మావయ్య? అవునమ్మా, కొంచెం మనశ్శాంతి కావాలి. ఈ దుష్టశక్తి ఇక్కడి నుంచి పోతే అది వస్తుంది. ఇంకొక నాలుగైదు ఇల్లు ఏం కట్టించలేదు మీరు, ఇది నా ఇల్లు, ఎక్కడికి పోవాలి అని ప్రభావతి అంటుంది. అమ్మ మీనా, నేను పైన గదిలో ఉంటాను, కాఫీ తీసుకురా అని చెప్పేసి ఇక పైకి వెళ్ళిపోతాడు సత్యం. మీ కడుపు చల్లారిందా అని ప్రభావతి అంటుంటే అవును అని చెప్పేసి ఇక బాలు లేస్తుంటే ఏవండి మీరు రండి అని చెప్పేసి ఇక బాలుని తీసుకువెళ్ళిపోతుంది మీనా. గుడికి వెళ్తే అక్కడ ప్రశాంతత లేదు, ఇంటికి వస్తే ఇక్కడ మనశ్శాంతి లేదు, అబ్బా ఛే అని చెప్పేసి ఇక ప్రభావతి అనుకుంటుంది తనలో తాను. ఇక మీనా బాలు పైన పడుకుందామని ఇక కింద పక్క వేసుకుంటారు. ఏంటండి? ఏం లేదు మీనా. ఏంటలా చూస్తున్నా చెప్పండి? పక్కింటా ఉన్నాను చూస్తున్నాను, నిన్నే చూస్తున్నాను. అదే ఎందుకు కొత్తగా అని మీనా అడుగుతుంది. నీకింత ఓపిక ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నాను. ఎందుకలా అంటున్నారండి? మా నాన్న అన్నట్టు నువ్వు కాబట్టి మౌనంగా భరించావు. అదే వేరే ఎవరన్నా అయ్యుంటే ఈ పాటికి పెద్ద గొడవ జరిగి ఉండేది, కుటుంబమే ముక్కలయ్యేది. మన ఇంటి గుట్టు మనం బయట పెట్టుకుంటామా అండి? అందుకే చూస్తున్నాను మీనా, ఇంత ఓపిక నీకు ఇంటికి వచ్చాక వచ్చిందా అని. అదే మా అమ్మ నగలు నేను తీసుకెళ్ళి అమ్ముంటే ఖచ్చితంగా నా మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చుండేది అని బాలు అంటుంటే, ఒకవేళ మనిద్దరి మధ్య గొడవలు వస్తే మీరు కూడా మావయ్యలాగా మాట్లాడకుండా ఉంటారా? మనకెందుకు ఇలాంటి గొడవలు వస్తాయి మీనా? మా అమ్మలాగా నువ్వు ఎప్పుడు ఏ పొరపాటు చేయవు కదా. ఒకవేళ వచ్చిందే అనుకోండి, మావయ్యలాగా మాట్లాడకుండా ఉంటారా? క్షమించి వదిలేస్తారా? ఏం చేస్తారు? ఏం చేస్తానా ఏం చేస్తానా అని ఇక పైన అటు ఇటు పరిగెడుతూ ఉంటారు బాలు మీనా. గుడి చుట్టూ తిరిగినట్టు దీని చుట్టూ తిరుగుతావేంటి మీనా? ఏం చేస్తాదని చెప్పొద్దా? ఏదో డేంజర్ లైట్ వెలుగుతుంది అని అని చెప్పేసి మీనా అంటుంటే, ఆ అయ్యో అని చెప్పేసి ఇక ఇద్దరు హక్ చేసుకుంటారు బాలు మీనా.
ఇక పడుకుని పోయి పొద్దున్నే లేచి ఇంకా మీనా అయితే పూరీలు చేస్తూ ఉంటుంది. ఆ ఏంటే మొహం సంతోషంగా వెలిగిపోతుంది, అర్థమవుతుంది నాకు బాగా అని అప్పుడే ప్రభావతి తెచ్చి అంటుంది. ఆ సంతోషం కొద్దే పూరీలు చేస్తున్నావా? చెయ్యి చెయ్యి, నువ్వు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది కదా ఈ ఇంట్లో. చెయ్యివే చెయ్యి, పెద్ద పెద్ద పూరీలు చేసి అందులోకి రుచిగా కుర్మా చేసుకుని తృప్తిగా తిను. ఎలాగో మా ఆయనకి లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టావు కదా, మేము ఎడమొహం పెడమొహంగా ఉంటున్నాం కదా, నువ్వు తృప్తిగా ఉన్నావు కదా అని ప్రభావతి అంటుంది. ఇప్పుడు నీ కడుపు నిండింది కదా. అయ్యో అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు? నేను మనందరి కోసమే పూరీలు చేస్తున్నాను. అనవసరంగా మీరు ఏదేదో ఊహించుకుంటున్నారు. ఊహించుకోవడం ఏముంది, ఉన్నదే కదా అన్నాను. లేదత్తయ్య, ఇప్పటికే ఇంట్లో లేనిపోని సమస్యలతో అందరూ బాధపడుతున్నారని, అందరికీ ఇష్టమైన ఈ పూరీలు చేస్తే అందరూ తృప్తిగా తింటారని ఆయన చెప్తేనే నేను చేస్తున్నాను. నా ఒకదాన్ని ఆకలి గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు అత్తయ్య. ఆ ఇలా మాట్లాడే కదా తప్పించుకుంటున్నావు అని ప్రభావతి అంటుంది. అక్కడికి నువ్వేదో లోక కళ్యాణం కోసమే అలా చేసినట్టు, ఈ ఇంట్లో వాళ్ళ ఆకలి తీర్చడానికే నువ్వు వచ్చినట్టు తియ్యగా మాట్లాడి, నాకు తెలీదా నువ్వు తేనె పూసిన కత్తివని? నేను ఎంత చెప్పినా మీరు నమ్మరని నాకు తెలుసు అత్తయ్య. మీరు పొద్దుటి నుంచి కాఫీ తాగలేదు, కాఫీ పెట్టిస్తాను, అది తాగి ఆ తర్వాత ఓపిక తెచ్చింది నన్ను తిట్టండి, వెళ్ళి పడతాను సరేనా అని మీనా అంటుంది. నాకేమీ అవసరం లేదు, నేను తిట్టాల్సిన కర్మ నాకు పట్టలేదు, నీకు నచ్చింది నువ్వు చేసుకుని తిను, మాకేమీ పెట్టక్కర్లేదు అని బయటికి వెళ్ళిపోతుంది ప్రభావతి. అక్క ఇంకప్పుడే రోహిణి మనోజ్ బయటికి వస్తారు. అత్తయ్య మేము వెళ్తాం అత్తయ్య అని రోహిణి అంటుంటే ముఖం అలా పెట్టుకుని కూర్చుంటుంది ప్రభావతి. రోహిణి, పూరి కుర్మా చేశాను, తిని వెళ్ళండి. అవసరం లేదు మీనా. అవసరం లేదా ఆకలి లేదా అని మీనా అంటుంది. అసలుకే బాలుకి డబ్బులు ఇవ్వడానికి తింటున్నామని చెప్పేసి ఎగతాళి చేయడానికి పిలుస్తున్నావా అని చెప్పేసి రోహిణి అడుగుతుంది. అందరికీ ఇష్టమని పూరి కుర్మా చేశాను, ఎగతాళి చేసేదాన్నే అయితే ఏమి చేసేదాన్నే కాదు అని మీనా అంటుంటే, రోహిణి పూరి కుర్మా అంటే రోహిణి పద తినేసి వెళ్దామని మనోజ్ అంటుంటే, అబ్బా మనోజ్ మేం బయటే తింటామని చెప్పేసి తీసుకెళ్ళిపోతుంటే ఎప్పటి వరకు బయట తింటారు అని మీనా అంటుంది. ఇప్పుడే తింటారా, మధ్యాహ్నం సాయంత్రం రేపు ఎప్పటికీ బయటే తింటారా అని మీనా అంటుంది. డబ్బులు తిరిగిచ్చేదాకా అని రోహిణి అంటుంది. ఎప్పుడు ఇస్తారు అని మీనా అంటుంది. ఇవాళ రేపా, ఈ నెల వచ్చే నెల, మీకు తెలుసా? పోనీ మీ ఆయనకి తెలుసా? ఎందుకీ లోనిపోయిన పట్టింపులు, వచ్చి తిని వెళ్ళండి అని మీనా అంటుంది. రోహిణి పూరి కుర్మ వాసన చూస్తేనే తినాలనిపిస్తుంది అని మనోజ్ అంటుంటే, రా రోహిణి తిని వెళ్దామని మనోజ్ ఇంకా వెళ్తుంటే, నీకు కావాలంటే పూరి కుర్మ నేను ఆర్డర్ చేస్తాను, నువ్వు ముందు పద బయటికి వెళ్ళిపోదామని రోహిణి అంటుంటే, అనవసరంగా బయట డబ్బులు పెట్టి ఎందుకు తినాలి రోహిణి, ఎలాగో డబ్బులు ఇస్తామని ఒప్పుకున్నాం కదా, వాళ్ళు మనం పీడించి పీడించి డబ్బులు గుజరకుండా వదలడు అని మనోజ్ అంటుంటే, ఆయన మీరు మింగేసిన నలభై లక్షలే ఇప్పటి వరకు కక్కించలేకపోయారు, ఇప్పుడు కూడా మీ కష్టార్జితాన్ని మీ ఆవిడ పుట్టింటి సొమ్ముని ఏమీ పీడించి పీడించి గుంజాలనుకోవట్లేదులే, మా నగలు ఎత్తుకెళ్ళి అమ్ముకొని తీసుకొచ్చిన నాలుగు లక్షలే తిరిగి ఇవ్వమని అడిగారు. అది మీరు మీ ఆవిడ మీ ఎదురుగుండా ఆవిడ కూడా గుర్తుపెట్టుకుని మాట్లాడితే మర్యాదగా ఉంటుంది అని మీనా అంటుంది. ఏంటే ఇప్పుడు నీ సొమ్మును మేము దోచుకుందనంటావా అని ప్రభావతి అంటుంటే, ఎవరు ఎవరిని ఎంత దోచుకున్నారో లెక్కలేసుకుంటూ కూర్చుంటే ఒప్పుకునకు లేదు అని మీనా అంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే బాలు ఇంట్లో ఉన్నాడా అని చెప్పేసి రోహిణి అంటుంది. ఆ ఉన్నారు, ఎందుకు అని మీనా అడుగుతుంటే, పనుంది పిలుస్తావా అని రోహిణి అంటుంటే, ఏవండి ఏవండి అని పిలుస్తుంది ఇక మీనా. ఏంటి మీనా ఎందుకు పిలిచావు? రోహిణి పిలవమందండి. మావయ్య బాలు ప్రతిక్షణం అవనిస్తున్నాడు కదా, అందుకనే డబ్బులు తీసుకొచ్చాను అని రోహిణి అంటుంది. ఇంత డబ్బు నువ్వెక్కడి నుంచి తెచ్చావమ్మా? ఇది మా నాన్న నాకు పంపించారు అత్తయ్య. ఈ గొడవలన్నీ మీ నాన్నతో చెప్పేశావే ఏంటి అని ప్రభావతి అంటుంటే, మీ నాన్న జైల్లో ఉన్నాడు కదమ్మా అని చెప్పేసి సత్యం అంటాడు. ఆ నాన్న జైల్లో కూడా బ్యాంక్ బుక్ ఉందేమో అని చెప్పేసి బాలు అంటాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.